చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూసేది ఆ పోలేరమ్మ అమ్మవారి ఆలయానికి సంబంధించి వెనక వైపు ఉన్న ఇక్కడ భక్తులు ఏంటంటే వారికి సంబంధించిన కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాయిన్స్ని అక్కడ అతికించే ప్రయత్నం చేస్తారు. అక్కడ అతుక్కుంటే వాళ్ళ భక్తుల వారి కోరికలను నెరవేరుస్తుందన్న నమ్మకం భక్తుల్లో ఉంటుంది అనమాట. అతుక్కోకపోతే వాళ్ళ కోరికలు నెరవేరవు అని చూస్తున్నారు కదా. ఎందుకమ్మా అక్కడ డబ్బులు ఎందుకు అతికిస్తారు?
ఏమో అందరూ తిట్టున్నారు సార్.
మీకు దాని గురించి ఏం తెలీదా? మీకు తెలుసమ్మా?
ఏదో కోరికలు ఏదో నెరవేరుతాయన్న, ఏమన్నా అనుకుంటే కోరికలు ఏమైనా నెరవేరుతాయని.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆవిడొచ్చి మా ఒంగోలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఒంగోలు.
ఒంగోలు.
ఇక్కడ టెంపుల్ గురించి మీకు ఏమైనా తెలుసు?
మేము ఈ వరకు వచ్చిన అదే 2 3 ఏళ్ళకి 4 ఏళ్ళకి ఏళ్ళకోసారి వచ్చి
ప్రతి సంవత్సరం వస్తుంటారా? అంటే ఇక్కడికి వచ్చి మొక్కులు తెచ్చుకుంటే కోరికలు నెరవేరుతున్నాయా?
పొట్టేలు కూడా కోసి పొంగలు పెట్టుకున్నాం.
మీ పేరమ్మా?
కోటేశ్వరం చెవులు అమ్మాయి.
ఆహా, ఓకే. ఎందుకు అక్కడ డబ్బులు ఎందుకు అతికిస్తున్నారు మీకు ఏమైనా తెలుసా? అందరు అతికిస్తున్నారు, మేము అతికిస్తున్నాం కాదు. ఎందుకు అతికించాలో కనుక్కోండి.
ఏమైనా కోరికలు ఉంటే తీరుతాయి.
కోరిక అతికిస్తే తిరుగుతాయా?
ఏమంటారు?
చూస్తున్నారు కదా, ఆలయానికి వెనక వైపు ఉన్న గర్భగుడికి వెనక వైపు ఆ అమ్మవారికి సంబంధించి కాయిన్స్ అతికిస్తూ ఉన్నారు భక్తులు. ఆ కాయిన్స్ అతుక్కుంటే భక్తులకి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక విశ్వాసం అన్నమాట. ఆ నమ్మకంతో భక్తులు వచ్చి ఇక్కడ కాయిన్స్ అతికిస్తూ ఉన్నారు. అక్కడ అతుక్కోకపోతే వాళ్ళ కోరికలు నెరవేరవనే ఒక భయం వాళ్ళ భక్తుల్లో ఉంటుంది. అందుకే ఆ శతవిధాల అతుక్కునే వరకు అతికిచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటారనమాట. బోనాలు సమర్పిస్తున్నారు చూసారు కదా ఇక్కడ. ఇది ఆ పోలేరమ్మ నుంచి ప్రసాదాలు.
2 20, 100 రూపాయలు.
ఒకసారి డోర్ తీస్తే తెస్తాం, కొంచెం ప్రసాదం తీసుకుని ఫోటో.